మనలోనికి తల ఒక 20,000 పంపండి మన శివశక్తి అకౌంట్ కి అని పెట్టారండి.
మీరు ఎవరండి? మీరు హిందువా క్రిస్టియన్ అండి?
నేను హిందువేనండి.
హిందువేనా?
అవునండి.
మీరు మరి అంటే మరి నాకెందుకు కాల్ చేశారు మీరు?
అంటే డబ్బులు ఆయన పంపుదామని, అది వాస్తవా కాదని మిమ్మల్ని తెలుసుకుందామని ఫోన్ చేశానండి.
మరి నా నెంబర్ ఎలా వచ్చింది మీకు?
అదే దాని కింద పెట్టారు, వేరే దాంట్లో చెక్ చేసా. చేస్తే వాళ్ళ శివశక్తి వాళ్ళకి ఫోన్ చేశాను కానీ నా ఫోన్ తీయలేదు. తర్వాత మీ పేరు వెతికినప్పుడు నెంబర్ కనపడిందండి. నేను కొన్ని క్రిస్టియన్స్ గ్రూపుల్లో కూడా ఉన్నా.
మీ పేరేం పేరు?
స్నేహలత అండి.
స్నేహలత.
అవునండి.
మరి గోపి అని వచ్చింది ఏంటి?
అంటే అది మా హస్బెండ్ పేరండి. అది మా హస్బెండ్ పేరు గోపి. అంటే మేము విడిపోయామండి. నేను కొంచెం జాబ్ చేస్తూ ఉన్నాను. కొంచెం మన శివశక్తి ఇలాంటి కార్యక్రమాలు చేసిన పంపుతా, కానీ ఈ మధ్య కరుణాకర్ డబ్బులు అన్ని మిస్యూజ్ చేస్తున్నారని తెలిసి డబ్బులు పంపలేదు. మేము ఏంటంటే ఏదైనా గ్రూపులో వచ్చినాయంటే మేము ఎవరన్నా క్రైస్తవుల నుండి వెనక్కి వచ్చినా లేకపోతే ఇంకెవరైనా వచ్చినా కానీ వాళ్ళకి మనీ పంపుతూ ఉంటాం శివశక్తికి. అందువల్ల వాస్తవం కాదని ఫోన్ చేశానండి.
వాస్తవమేనండి. వాస్తవం.
పంపొచ్చండి వాళ్ళ అకౌంట్ కి?
పంపించవచ్చు.
అది సార్, మీరు ఎక్కడ పాస్టర్ గారు సేవ చేసింది?
హైదరాబాద్ లో ఉంటున్నానండి.
మీరు ఫస్ట్ ఎక్కడ దేవుని మీరు సేవ చేసే ఉన్నారు కదా, పాస్టర్ గా చేసే ఉన్నారు కదా?
కాకినాడ. కాకినాడ.
కాకినాడలో ఎక్కడండి?
కాకినాడ తెలుసా అండి మీకు?
కాకినాడ తెలుసండి నాకు. మన వాళ్ళు ఉన్నారుగా, మన గౌరయ్య వీళ్ళందరూ ఉన్నారు అక్కడ.
అవునండి అవునండి.
కాకినాడలో ఎక్కడండి?
కరణంగారి జంక్షన్ అండి.
కర్ణం గారి జంక్షన్ చాలా మంచిది. మన చర్చి పేరు ఏంటండి గతంలో?
ఇమ్మానుయేలు చర్చ్ అండి.
ఓకే ఓకే అండి. ఇప్పుడు అక్కడే ఉంటున్నారండి?
అండి
ఇప్పుడు కూడా అక్కడే ఉంటున్నారా?
ఇప్పుడు మీరు కరుణాకర్ సుగుణ గారిని నమ్మడం లేదండి?
అవునండి, నమ్మకే కదా నేను ఫోన్ చేసింది.
అయ్యో, ఎందుకు నమ్మట్లేదండి? ఆయన మంచి ఆయనే కదండి.
ఏం డబ్బులు చాలా లక్షల రూపాయల్లోనే మోసం చీట్ చేశారండి.
లేదు లేదండి.
నేను
ఎవరిని చీట్ చేశారండి?
అకౌంట్స్ తప్పుగా చూపించారండి. నేను ఆల్రెడీ దాంట్లో నుంచి బయటకు వచ్చా.
శివశక్తి నుంచి మీరు బయటకు వచ్చారా?
బయటకు వచ్చి నేను ఇండివిజువల్ గా చేస్తూ ఉంటాను, వేరే వేరే అకౌంట్లు పెట్టుకొని. ఇప్పుడు ఏంటంటే నేను నా వంతులో ఏదైనా ఉంటే డైరెక్ట్ గానే నేను సంబంధిత వ్యక్తులతో మాట్లాడుతూ ఉంటా.
ఒకవేళ మీరు ఏదైనా డబ్బులు పంపాలన్నా ఏమండి, ఏదన్నా సపోర్ట్ చేయాలన్నా ఆ శివశక్తి ఛానల్కే చెయ్యండి. ఎందుకంటే ఆయన మీకు ఎవరో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఆయన బాగానే పనిచేస్తున్నారండి.
అవునండి.
బాగానే పనిచేస్తున్నారండి ఆయన.
అసలు నేను పంపించిన కోవట్ అని చెప్పుకుంటున్నాడు కదండి, అది మీరు పాస్టర్ గా నేను అక్కడ చేశాను అన్నారు, ఆయనే పంపించాను నేను అని చెప్పుకుంటున్నారు. మరి దానికి
ఎలాగండి?
ముందుగానే ప్లాన్డ్ గా మీరు పాస్టర్ అయ్యి తర్వాత ఇటు వచ్చారని చెబుతున్నాడు ప్రచారం. చూడలేదా మీరు శివశక్తి గ్రూపుల్లో?
ముందుగానే పాస్ అయ్యి
అంటే వాళ్ళే మిమ్మల్ని మనల్ని పాస్టర్ గా పంపించారు, ఇలా ఇలా చేయమని చెప్పాము, మనం అనుకున్నాం సక్సెస్ అయిందని పెడుతున్నారు.
అయితే నేను చూడలేదండి.
అందుకని నాకు డౌట్ వచ్చింది, అసలు ఏంటి ఇది వాస్తవం కాదా అంటే మన వాళ్ళు పంపించిన వాళ్ళ లేదా మనం డైరెక్ట్ గా మీరు అటు నుంచి ఇటు వచ్చారండి?
లేదండి, నేను ఆఫీస్కి వచ్చానండి. ఆయన అయితే మరి నాకు జెన్యూన్ గానే కనిపించారండి, మంచిగానే ఆయన చేసే కార్యక్రమాలన్నీ కరెక్ట్ గానే చేస్తున్నారండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆఫీస్కి రండి, మాట్లాడదాం.
ఫోన్ తీయట్లేదండి, నేను ఫోన్ చేశాను, అందుకే నా నెంబర్ తీయలేండి, వాళ్ళు నా నెంబర్ తీరు. నేను మిమ్మల్ని
మీ పేరు స్నేహలత అండి.
అవునండి
అయితే నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మీకు ఫోన్ చేసి కరుణాకర్ సార్తో మీతో మాట్లాడిస్తాను, సరేనండి?
మాట్లాడించండి, కరుణాకర్ సార్తో మాట్లాడించండి. ఇప్పుడు మీరు హైదరాబాద్ లో ఉన్నారండి?
సరే. అవునండి అవునండి
ఓకే, ఇప్పుడు చర్చి ఆపేశారా?
అవునండి అవునండి
ఇప్పుడు మన కాకినాడలో ఏ ఏరియా అన్నారు గురవయ్య గారు, మన గౌరీ ఆ ఏరియా కదా, ఎక్కడ కాకినాడ?
అవునండి అవునండి. గౌరయ్య గారు ఉన్న ఏరియాలోనండి,
అది ఏ ఏరియా అండి అది?
కర్ణంగారి జంక్షన్ అండి.
కర్ణంగారి జంక్షన్. ఎన్ని సంవత్సరాలు చేశారు పాస్టర్ గారు?
ఇప్పుడు ఈ వివరాలన్నీ మీకు ఆఫీస్కి వస్తే అన్ని తెలుస్తాయండి, సరేనండి?
నేను ఇక్కడ భీమవరంలో ఉన్నానండి. అంటే నేను మీరు ఒకవేళ కాకినాడలో ఉంటే నేనే పర్సనల్ గా వచ్చి నేను ఏదైనా కొద్దిగా హెల్ప్ చేయాలని అనుకున్నాను. అంటే
లేదు లేదండి, నాకు మీరు ఏ హెల్ప్ చేయాలన్నా ఏం చేయాలన్నా శివశక్తి ఆఫీస్కే చెయ్యండి, కరుణాకర సుగుణ గారికి చెయ్యండి. వాళ్ళ ద్వారా మాకు హెల్ప్ అందుతుందండి.
ఓకే,
మీరు ఏది చేయాలన్నా వారికే చెయ్యండి, మీకు నమ్మకం ఉంటే.
అలాగే ఈ నెంబర్ ఫోన్ పే ఉందా మీకు?
ఏమండి?
ఈ నెంబర్కి ఫోన్ పే ఉందా?
ఈ నెంబర్కి నాకు ఫోన్ పే ఉందండి.
సరేనండి. అంటే వాళ్ళకి ఇస్తే మీకు ఇస్తారా?
ఇస్తారండి, ఇస్తారండి.
సరేనండి. దాని గురించి ఒకసారి క్లారిటీ తీసుకున్నాను.
సరే.
వీలుంటే మీరు ఒకసారి అంటే మాట్లాడరు, స్నేహలత భీమారు అంటే వాళ్ళు మాట్లాడరు. ఓకే, మీరు నేను మీకు మీ ఫోన్ పేను కొడతా, లేదంటే వాళ్ళు మాట్లాడిస్తా ఉన్నారు కాబట్టి నేను కరుణాకర్తోనే మాట్లాడతాను అవసరమైతే.
మీరు కరుణాకర్ సుగుణ గారితో మాట్లాడండి. ఏమండి?
నేను మళ్ళీ మీకు పంపిస్తానంటే ఆయనతో నేను మాట్లాడతాను. మళ్ళీ నేను పంపిస్తానని చెప్పమాకండి. డబ్బులు నేను పర్సనల్ పంపిస్తానండి. నేను మీకు నేను మరలా మీకు పంపించిన సంగతి వాళ్ళకి చెప్పమాకండి అంట. నా వ్యక్తిగతంగా నా పేరు ఎక్కడ బయట చెప్పకండి.
ఆహా.
నా పేరు ఎక్కడ బయట చెప్పొద్దండి, సరేనా? నేను అంటే డబ్బులు పంపించిన విషయం స్నేహలతని చెప్పండి, నో ప్రాబ్లం.
సరే సరే.
డబ్బులు పంపించిన విషయం వాళ్ళకి చెప్పమాకండి.
ఓకే అండి, ఓకే.
నేను తర్వాత అవసరమైతే మరలా వాళ్ళ అకౌంట్కి ఏదన్నా ఉంటే మా వాళ్ళ చేత కొట్టించి అది మీకేమని చెప్తాను.
అలాగే, సరేనండి, సరే.
తర్వాత మనల్ని కూడా రామ్ మన ఈ ఉన్నారు కదండి నర్సాపురం
సరే.
నర్సాపురం శివశక్తిలో నుండి బయటకు వచ్చారులే, మళ్ళీ కలిసారులే.